హలో ప్రియమైన పెట్టుబడిదారులు, సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో టచ్లో ఉంది. GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను కొంచెం వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను జాగ్రత్తగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. NIO Inc, ticker NIO. April 5, 2025 నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ NIO Inc ఉపవర్గానికి చెందినది. ఎలక్ట్రిక్ 59 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో తీసుకున్న నిర్ణయాలను చూస్తాము. కంపెనీ మొత్తం ఫలితం -10 పాయింట్లలో 6. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 3.1 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తంలో స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తానికి సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. -6 పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా NIO Inc ADR. Company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం NIO Inc ADR మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. NIO Inc -23.1% dynamics చూపించింది. ఉపవర్గం 39.9% ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గమనించాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ NIO Inc $6.64 billion, $854 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. NIO Inc ADR 0.778% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $1.34 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $101 బిలియన్లు. NIO Inc ADR 1.326% వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా NIO Inc ADR stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.778%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 1.326%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 70% ఎక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 7591 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 566.5%. కంపెనీ అప్పులపై ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 0. ఉపవర్గానికి సగటు 0తో. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభాల సూచికల అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$3,142 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీకి చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 0.7. ఉపవర్గం సగటు 5.9, ఇది ఉపవర్గ సగటు కంటే 88% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ విలువ యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $9,110 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. మార్జిన్ -34.4%, ఉపవర్గం సగటు -7.5%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 26.9%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తక్కువ. ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ విలువను ప్రతిబింబిస్తుంది. NIO Inc. Company ఉద్యోగికి మూలధనం మొత్తం $0,000 మరియు ఉపవర్గానికి $4,857,000. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం 100%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన పరిమాణం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం $0 వేలు. ఉపవర్గంలో సగటు -61.7 వేల డాలర్లతో మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం $62,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం మొత్తం $0,000. ఉపవర్గంలో $819,000 ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి అమ్మకాల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 9.6%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 3.6%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క సంభావ్య ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI 14 కంపెనీకి 31% స్థాయిని చూపుతుంది NIO Inc ADR. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 39%. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే ఎక్కువగా కోట్ చేయబడ్డాయి NIO Inc ADR. Company ప్రస్తుత షేర్ ధర సుమారు $3.47. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $5.51. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క కదలిక సుమారు 59%. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల అంచనా ఆధారంగా NIO Inc స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $3.46 ధరకు విక్రయించడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ విధానం ఆధారంగా తయారు చేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం 2.79 వద్ద సెట్ చేయబడింది.
స్టాప్ లాస్ 4.13 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే 5, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ LI. ప్రధాన కొనుగోలు లావాదేవీ. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ ప్రస్తుత స్థాయిలో మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు ఈ గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.